ఆగస్టు నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు జాక్ పాట్ కొడతారు. ఎందుకు అంటే గురుడు అనేది, గురు బలం అనేది వీళ్ళకి అద్భుతంగా ఉండబోతోంది. సో పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. మరి ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. వీటిలో మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి గురుబలం కారణంగా అయితే ఆర్థిక లబ్ధి వస్తుంది. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు వస్తాయి. ఉద్యోగం మారాలి అనుకున్న వాళ్ళకి కూడా మంచి సమయం. సో వారికి డబ్బు లోటు అనేది అస్సలు ఉండదు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి లాభాలు వస్తాయి. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. మేషరాశి వాళ్ళకైతే శుభ ఫలితాలు అయితే ఇప్పుడు ఉంటాయి. సో గురుబలం కారణంగా అయితే వీళ్ళకి అద్భుతమైనగా ఈ ఆగస్టు నెల అయితే ఉండబోతోంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఆగస్టు నెల మంచి ఫలితాలు ఉంటాయి. బృహస్పతి రెండు సార్లు స్థానం మారటం వల్ల వీళ్ళకు బాగా కలిసి వస్తుంది. వీరి కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. బంధువులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఎంతో కాలంగా ఉన్న రోగాల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. వీళ్ళు జాక్ పాట్ కొడతారనే చెప్పాలి. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా ఈ ఆగస్టు నెల అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త వ్యాపార భాగస్వాములతో కలిసే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు కూడా వస్తాయి. బంధువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాసుల వాళ్ళకి అయితే ఆగస్టు నెల ఒక జాక్ పాట్ నెల అని చెప్పాలి. ఈ రాసులకి అద్భుతంగా ఉంటుంది. సో మిగతా రాసులు కూడా కష్టపడి చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. సో నేను ఇచ్చిన నెంబర్కి కూడా కాల్ చేయండి, మీకు పరిష్కారాలు కూడా లభిస్తాయి.